ఎవరైనా మిమ్మల్ని not working అంటే ఎలాట్ వర్కింగ్ అని చెప్పండి. Not working ఏంటమ్మా పనికి మేలన్నమాట. ఖాళీగా కూర్చున్నారా?
శ్రీరామచంద్రుల వారు లంక మీదకి యుద్ధానికి పోయినారు, ఏది సీతమ్మని ఇడిపించుకురావడానికి. యుద్ధం అయిపోయింది, ధర్మం గెలిచింది కాబట్టి సీతమ్మ వారిని తీసుకొని తిరిగి వస్తున్నారు. యుద్ధం జరిగేటప్పుడు అప్పుడు ధర్మయుద్ధం, గంట మోగితే ప్రారంభం చేయాలి, గంట మోగితే మళ్ళీ బంద్ చేయాలి. రోజు సాయంత్రం బంద్ చేసేవాళ్ళు. సమీక్ష చేసుకునేది ఎట్లా ఉన్నారు, ఏమైంది అని. ఒకరోజు అయితే సగం ఆయుష్తో చచ్చిపోయినటువంటి, అర్ధ ఆయుష్తో చచ్చిపోయినటువంటి రాక్షసులు ఉన్నారో వాళ్ళందరూ ఎదురు తిరిగిండ్రు. అయ్యా శ్రీరామచంద్రమూర్తి, మరి నువ్వు రామబాణం వేస్తివి, దాన్ని గౌరవించి మేమంతా చచ్చిపోతిమి, మరి మా సగం ఆయుష్ సంగతి ఏంది? ఏం పర్వాలేదు, కలియుగంలో మీరు ఊరుకో నలుగురు చొప్పున కొట్టి మందిని మిక్కొని తినుండ్రి. ఇక వీళ్ళంతా గా బాబతగాళ్ళు తెలియక మనుషులను రాముల వారు తన సైన్యాధిపతులతో కూర్చొని మాట్లాడుతుంటే వాళ్ళు చెప్పిండ్రు, సార్ మన సైడ్ ధర్మం ఉన్నది, ఎటు చేసి మనం గెలవాలి, మరి రాక్షసులు పెద్దగా ఉన్నాయి, మన సైన్యం ఏమో కోతలైపోయినాయి, ఎట్లనే చేసి గెలవాలి సార్ నువ్వు ఆలోచించాలంటే, నా దగ్గర రామబాణం ఉందా, రామబాణం వేస్తే అందరు చచ్చిపోతారు, కానీ అందరు చచ్చిపోవడం కరెక్ట్ కాదు, అది సృష్టి నియమానికి విరుద్ధం, ఏం చేయాలంటే నువ్వే దేవుని, నువ్వు ఎట్లన్నా సంభాళించుకో, మొత్తం మీద మనం
విష్ణుమూర్తి ఒక మాట అన్నాడు, బావా ఏమనుకోకు, సృష్టిలో భోగాలున్నాయి, రోగాలు ఉన్నాయి, ఐశ్వర్యాలు ఉన్నాయి, దారిద్ర్యాలు ఉన్నాయి, నువ్వు ఓ రకం తీసుకో, నేను ఓ రకం తీసుకుంటాను. కానీ శివుడు ఎంత త్యాగమూర్తి అంటే నువ్వే వాటాలు వేసి, అందుకే నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, భోగాలన్నీ నువ్వు అనుభవించు, ఐశ్వర్యాలన్నీ నువ్వు అనుభవించు, ఆభరణాలన్నీ నువ్వు పెట్టుకో, శ్మశానంలో బూడిద పూసుకుని కూర్చుంటాను, నాకు ఇంకేం అక్కర్లేదని చెప్పి. ఎప్పుడైనా అన్నదమ్ములు వాటాలు వేసుకునేటప్పుడు అన్నగారు కానీ తమ్ముడు కానీ ఇలా మాట్లాడితే వారి భార్యలు వారిని అలా మాట్లాడిస్తే తక్షణం కృతయుగం వస్తుంది వెంటనే, అనుమానం లేదు. ఈ అన్నదమ్ములు మాట్లాడరు, ఒకవేళ మాట్లాడితే వాడికి లోపల కోటింగ్ ఖాయం. మనం అందరం భక్తులమే, అందరం గుళ్ళోకి వస్తాం, అందరం దేవతలకు దండాలు పెడతాం, దేవతల నుంచి ఏం నేర్చుకోం. వాటాలు వేసినప్పుడు శివుడు ఏం కోరాడు అంటే, అన్ని భోగాలన్నీ నువ్వు తీసుకోవయ్యా, చెంబుడు నీళ్లు నాకు బారాయి, భోగాలన్నీ నువ్వు తీసుకో, శ్మశానం నాకు ఇచ్చేయి, ఆభరణాలన్నీ నువ్వు తీసుకో, ఎముకలు బూడిద నాకు ఇచ్చేయి, నేను సిద్ధంగా ఉన్నా. పరమ దారిద్ర్యాన్ని కావాలని స్వీకరించిన మహాత్యాగమూర్తి మన మార్కండేశ్వర.
ఏదో ఒక్కసారి దొరికినారు మాట్లాడుతున్నారు చర్చ కంటే, లే మేము ప్రిపేర్ అయ్యి రాలే, మరి పీక నీకు వచ్చిర్రా? ప్రిపేర్ అయ్యి రాకపోతే ఎందుకు వచ్చినట్టు అసెంబ్లీకి? మాట్లాడతామని వచ్చిండ్రా, లేకపోతే మన గోళీలు ఆడతామని వచ్చిండ్రా?
అసలు ఫోటోలకు బొట్టు ఎందుకు పెడతారో నాకు అర్థం కాదు. బొట్టు ఉందిగా, ఫోటోలో ఉందిగా. మన అహంకారం ఏమిటంటే మనం ఏదో పెట్టాలి, మనం ఏదో పెట్టాలి, ఇంత పెట్టాలి అంతే. నీ మొహాన్ని పెట్టుకో. మనం పెట్టుకోవడం మానేసి ఎప్పుడో టిక్లీలు పెట్టాము. ఇక్కడ టిక్లీయో చిక్లీయో ఏదో అంటారు, నాకు తెలియదు కానీ మొత్తం వాటి పెడతారు, పీకుతారు, పెడతారు, పీకుతారు. అమ్మవారికి మాత్రం ఫోటోల నిండా బొట్లే. అసలు ఫోటో తెలియదు, దాన్ని చూడగానే భక్తిభావం కలగదు, ఏం కలుగుతుందో తెలియదు, అయోమయం. పైగా ఈ ఫోటో కాశీ నుంచి తెచ్చావు, నువ్వు కాకినాడ నుంచి తెచ్చినా ఒకటే. మనకి ఎంతసేపు ఆధ్యాత్మికత ఎక్కడి నుంచి తెచ్చాం, ఎవరిచ్చారు, ఇది ముఖ్యం. మనం అక్కడ కూర్చున్నామా, ధ్యానం చేసామా, అసలు అమ్మవారిని చూసామా? లేదంటే మనం చూడం. అసలు ఆ పాదాలను నువ్వు చూసావా? మరాళీ మందగమన మహాలావణ్య సేవతికి, అమ్మవారిలో ఉండే మహాలావణ్యం ఏమిటో నువ్వు చూసావా? నిండా బొట్లెట్టావు, దండలేసావు, దాన్ని పాడు చేసావు. అది విగ్రహమైన ఫోటో అయినా తడిగుడ్డతో తొడవడం, పొడిగుడ్డతో తొడవడం, అంతే, ఇంకేం లేదు. అన్నీ అందులో ఉన్నాయి, ఆభరణాలు ఉన్నాయి, అలంకారాలు. నువ్వేం పెట్టక్కల, అక్కడ కూర్చో, ఓ దండం పెట్టు, వీలైతే నోరు మూసి కూర్చో. అది ఒక్కటే మనకి చేత కాదు. అన్నీ పెడతాం, మనస్సు పెట్టాం. అక్కడ ఆల్ ఇండియా గాడ్స్ కాన్ఫరెన్స్ లాగా 36 విగ్రహాలు చోట పెట్టి అక్కడ వదిలేసి మనం తలుపేసేస్తాం. మీరు మాట్లాడుకోండి, మేము సినిమాకి వెళ్ళొస్తాం.
ఇప్పుడు దాకా మేకల్ని తినే పులిని చూసుంటారు, ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తారు. వీరమల్లు చెప్పింది వినాలి.
ఒరా, ఓ అమ్మాయి వారానికి పడద్ది, ఇంకొక అమ్మాయి నెల రోజులకి పడద్ది, మరో అమ్మాయి సంవత్సరానికి పడద్ది. ఫైనల్గా ఏ అమ్మాయినా మగాడికి పడాలి, పడుద్ది. అది సృష్టి ధర్మంరా.
ఇవాళ దురదృష్టం ఎలా వచ్చింది అంటే, కుర్రాళ్ళలో ఎవరైనా తాగకుండా ఉంటే వాడి ఫ్రెండ్స్ ప్రశ్నిస్తున్నారు, why what happen to you అంటున్నారు. అదే అదో నేరం అనమాట. అది వాడు వెంటనే మొదలెట్టేయాలి. పైగా దానికి పేరు పెట్టారు ఈ మధ్యన కొత్తగా, సోషల్ డ్రింకింగ్ అట. అబ్బా, అంటే social drinking, science drinking, mathematics drinking, English Telugu drinking, అంటే ఫిజిక్స్ డ్రింకింగ్, ఇన్ని ఉంటాయి అన్నమాట.
నేను అనుకున్నా రెడ్ బుక్ గురించి మాట్లాడాల్సిన అవసరం లే. ఎందుకంటే రెడ్ బుక్ చెప్పగానే కొంతమంది గుండు పోటు వస్తుంది. రెడ్ బుక్ చెప్పగానే కొంతమంది బాత్రూమ్ లో కాలు జారి చెయ్యరగొట్టుకున్నారు. అర్థమైందా రాజా? అర్థమైందా రాజా? ఏ మోరల్ మైనకే భయపడని పార్టీ మనది. ఈ కామెడీ పీసులకు మనం భయపడతామా? నలుగురు ఎమ్మెల్యే లాక్కుంటే ప్రతిపక్ష హోదా ఉండదని చెప్పిన వ్యక్తికి ఈ రోజు ప్రతిపక్ష హోదా లేకుండా చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచి బాధుడే బాధుడు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచి బాధుడే బాధుడు. ఇంటి పన్ను, చెత్త పన్ను, మరుగుదొడ్డు పన్ను, ఇంకా తొందరలో ఇంట్లో ఉన్న కుక్కకు కూడా పన్నేస్తాడు ఈ జగన్. ఇంకా క్వార్టర్ బాటిల్ కూడా వదిలిపెట్లా. బూమ్ బూమ్ పైన కూడా బాధుడే బాధుడు. ఇంకా కటింగ్ మాస్టర్ అన్నాను కదా, అన్న క్యాంటీన్ కట్, పెళ్లి కానుక కట్, చంద్రన్న బీమా కట్, 6 లక్షల వృద్ధులకి రావాల్సిన pension cut, best available school.
లోకంలో అందరూ నీళ్ల కంటే పాలు, పాల కంటే తేనె గొప్పవిగా భావిస్తారు కాబట్టి మనం కూడా అభిషేకాల్లో శివుడికి కూడా తేనె పోసేసి మొత్తం చీమలు పట్టేలా చేశాం అక్కడ. అందుకని తేనె ఎందుకు పోయాలి, పాలెందుకు పోయాలి, నెయ్యి ఎందుకు పోయాలి, నీళ్ళు ఎందుకు పోయాలి? ప్రతిదీ పోసాక నీళ్లు పోస్తారు. మీరు గమనించండి, అభిషేక ప్రక్రియలో తేనె పోసిన వెంటనే నీళ్లు పోస్తారు, నెయ్యి పోసిన వెంటనే నీళ్లు పోయాలి. ఎందుకని? కడిగేయడానికి. పైగా ఏం పోసినా జారిపోతున్నాయి, గమనించు. పాలు పోసావు జారిపోయాయి, తేనె పోసావు జారిపోయాయి, నీ నెయ్యి పోసావు జారిపోయింది, పత్రి పెట్టావు జారి. ఈ శరీరం గురించి ఎంతో తాపత్రయపడుతున్నాం కదండి. ఆడా మొగ తేడా లేదు, పెద్ద చిన్న కూడా తేడా లేదండి. 60 దాటినా 70 దాటినా ఇంకా షోకుల మీదే దృష్టి. అసలు మన వయస్సు ఏంటి? ఈ వయస్సుకి మనకి ఇది అవసరమా? ఇంకా యంగ్ లుకింగ్, యంగ్ లుకింగ్ ఇప్పుడు చాలామంది పడే తాపత్రయం ఇది. Young looking, why looking, any booking is there? నీకు లుకింగ్ దేనికి ఇక్కడ? 20 ఏళ్ల వాడిని 60 ఏళ్ల వాడంటే ఎంత బాధపడతాడో, 60 ఏళ్ల వాడిని 20 ఏళ్ల వాడన్నా అంతే బాధపడాలమ్మా. అదే వేదాంతం.
చంద్రబాబు నాయుడు అంత డర్టీయెస్ట్ పాలిటీషియన్ ఈ దేశంలో ఎవరు లేడు. డెఫినెట్గా చెప్తున్నాను ఈ మాట. ఏం మాట్లాడతారండి? ఏం చేస్తావు నువ్వు? నువ్వు నవీన్ పట్నాయక్ ఎందుకు కలిసినావు? నువ్వు మళ్ళీ ఎందుకు కలిసినావు? ఎల్లేని ఎందుకు? నీకేమవసరం? నాకు అర్థం కాదు. నీ ఇష్టమా నువ్వు మాట్లాడే సొల్లు పురాణం. 4 ఏళ్ళు మోడీ సంఖ నాకుతావు, మోడీ సంఖలో కూర్చుంటావు, మోడీ ఒళ్ళు.
అసలు జీవితం సుఖంగా ఉండాలంటే ఎప్పుడు ఎన్ని మర్చిపోతే అంత మంచిది. పెద్దాళ్ళు ముఖ్యంగా 70 ఏళ్ళు దాటాక ఎన్ని మర్చిపోతే అంత సుఖం. మర్చిపోవడం అంత సుఖం లేదు, గుర్తుపెట్టుకోవడం అంత శాపం లేదు, జ్ఞాపక శక్తి అంత శాపం లేదు, మర్చిపోవడం అంత సుఖం లేదు. 60 ఏళ్ళు దాటే జీవితంలో పడిన దుఃఖాలు, జరిగిన ద్రోహాలు, మోసాలు మర్చిపోగలిగితే అంతకంటే సుఖం ఉందండి? అవన్నీ గుర్తు చేసుకుని ఓ వేపుడు వేపుడు మొక్కలు వేయించినట్టు వేయించుకోవాలంటే ఇక్కడ ఎందుకు జ్ఞాపక శక్తి పని లేక ఎంత పోతే అంత మంచిది.
ఒక ఉచిత బస్ అని పెడితే అది జుట్లు పట్టుకొని కొట్టుకుందానికి మనకి అతను తప్ప ఏమనికి ఉపయోగపడ్డది లేదు. ఆ మహిళలే అంటారు మాకు ఎందుకు ఉచిత బస్ దరిద్రం, మాకు అవసరమే లేదు అంటాను. అటువంటి ఒక్క పథకం పెట్టి ఇక ఇప్పుడు మళ్ళీ పెద్ద నోరు పెట్టుకొని వాళ్ళే మాట్లాడతారు.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 555555కి SMS చేయండి. Please vote for me. Thank you.